ఈరోజు అగ్రదేశం కావాలని ఒక ఆస్పిరేషన్గా ముందుకు పోతున్నాం. అది కూడా సాధ్యం. ఇది సాధ్యమైనప్పుడు మన దేశంలో ఆర్థిక అసమానతలు తగ్గించుకుంటూ ముందుకు పోయి సామాజిక వ్యవస్థకి మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. పీయూష్ కూడా చెప్పాడు, సిఎస్ఆర్ ఫండింగ్ ఎట్టు వస్తుంది, స్ట్రక్చర్ ఎట్టు చేస్తాం, అవన్నీ కూడా డీటెయిల్స్ మీకు ఇచ్చారు. ఈ రోజు నుంచి మొబిలైజేషన్ కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, అందరినీ మొబిలైజ్ చేస్తూనే ఎక్కడికక్కడ ఒక బాధ్యత తీసుకొని క్యాంపెయిన్ కూడా చేద్దాం. స్ఫూర్తిదాయకమైన క్యాంపెయిన్. సోషల్ మీడియాను కూడా పెద్ద ఎత్తున మనం పెట్టడం, print media, electronic media, success stories, అదే మరి ఎక్కడికక్కడ సక్సెస్ స్టోరీసే కాకుండా టెస్టిమోనియల్స్, వాళ్ళ సమస్యల్ని ఏ విధంగా పరిష్కారం చేయగలిగాం, ప్రతి ఒక్కరిలో ఏ విధంగా ఆత్మవిశ్వాసాన్ని పెంచగలిగామో మనం కానీ పెంచగలిగితే అది పెద్ద ఇది వస్తుంది, ఒక గొప్ప శక్తి. గవర్నమెంట్ స్కూల్స్ చదివాం, అదే మరి పబ్లిక్ మనీతోనే మనందరం పైకి వచ్చాం. ఉన్నతాధికారులు అందరూ కూడా ఈ కాన్సెప్ట్ని ముందుకు తీసుకుపోవాల్సిందని కోరుకుంటూ, వాట్సాప్ గ్రూపుల్లో కానీ లేకుంటే మీరు మాట్లాడే స్పీచెస్లో కానీ బాగా చేసిన వాళ్ళని అభినందించడం. ఇటీవల నేను ఒకసారి మీటింగ్ కూడా పెట్టాను. మీటింగ్ పెట్టినప్పుడు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్స్ప్లెయిన్ చేస్తే అన్నీ వేరే వాడు కూడా చేయడానికి ఏ విధంగా ఒక మోడల్గా ఉండాలో అవన్నీ చేయడం కోసం ముందుకు పోతానని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి అందరినీ ఇంతవరకు బాగా చేసిన వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇది ఐదు కోట్ల ప్రజల తరపున అదే.
ఇదొకటి ప్రకారం సార్, తమరు ఇచ్చిన డైరెక్షన్స్ అన్ని కూడా అంటే ఇప్పటి వరకు ఈ ప్లానింగ్ ప్రాసెస్ లో ఈ పూర్ అన్న వాళ్ళు ఎప్పుడు కూడా డైరెక్ట్ అడ్వాంటేజ్ తీసుకోలేకపోయారు సార్ ఆపర్చునిటీస్ గ్రోత్ లో. కానీ ఇప్పుడు తమరు దీంట్లో మా ఎక్కడికి వెళ్ళినా సరే గ్రామ సభలు కండక్ట్ చేస్తున్నప్పుడు people are appreciating it sir. రెండోది ఏంటంటే వాళ్ళకి అసలు మేము చెప్పే దాంట్లో కూడాను they are coming with their needs.
పెట్టుకుని ఆ పేర్లన్నీ కూడా ఐడెంటిఫై చేశాక వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అవ్వమని చెప్తున్నాను సార్. ఒక వన్ వీక్ టెన్ డేస్ లో.